హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి అందంగా రెడీ అయ్యి వస్తుంటే ఇక అక్కడున్న కొంతమంది ఆడవాళ్ళైతే ఈ అమ్మాయి అపూర్వ కూతురు నక్షత్ర కంటే చాలా అందంగా ఉంది కదా, అసలు నక్షత్ర ఎక్కడ పోవాలో ఏంటో ఈ అమ్మాయి అందం ముందు అని చెప్పేసి వాళ్ళు అలా పొగుడుతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అయితే అమ్మ భూమి చూడు ఎంత చక్కగా ఉన్నావో, ఎప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక మీరా అక్కడికి వచ్చి అవును భూమి, మా అన్నయ్య చెప్పినట్టు నువ్వు చాలా చక్కగా అందంగా భలే ఉన్నావు తెలుసా, మేము నిన్ను రోజు చూస్తూ ఉన్నా కానీ ఒక్క క్షణం పాటు ఎవరి అమ్మాయి అన్నట్టు చూశాను తెలుసా, అంత అందంగా ఉన్నావు నువ్వు అని చెప్పేసి అలా మీరా పొగుడుతూ ఉంటుంది. ఇక అపూర్వ అక్కడికి వచ్చి ఏంటి మీరా అలా అంటున్నావు, ఇంత కాస్ట్లీ బట్టలు వేసుకోవాలంటే తన దగ్గర ఎలా వస్తాయి చెప్పు, ఈరోజు అంటే ఏదో మీ అన్నయ్య జాలిపడి అందరూ మంచి బట్టలు వేసుకుంటే తను అలాంటి బట్టలు వేసుకుంటే మన పరువే పోతుంది కదా అని చెప్పేసి అంత కాస్ట్లీ డ్రెస్ గిఫ్ట్ ఇచ్చాడు. అసలు తనేం అందంగా లేదు, ఎప్పుడు చిరిగిపోయిన ఆ పాత బట్టలు మురికి పట్టినవి వేసుకుంటూ ఉంటుంది కదా, అలాంటి బట్టల్లో చూసి చూసి ఒక్కసారిగా ఇంత కాస్ట్లీ డ్రెస్సులో చూసేసరికి అందంగా ఉంది అని మనకు అలా అనిపిస్తుంది మీరా అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో సంగీత్ ఫంక్షన్ మొదలు పెట్టాలి అని చెప్పేసి ఇక యాంకర్ అయితే ముందుగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చి డ్యాన్స్ చేస్తారు అని చెప్పేసి వాళ్ళిద్దరిని పిలుస్తుంది. ఇక వాళ్ళేమో డ్యాన్స్ చేయడం అయిపోయాక తర్వాత ఏమో బిందు, చెర్రీ, నక్షత్ర, కృష్ణప్రసాద్, మీరా, శరత్ చంద్ర, అపూర్వ ఇలా అందరూ ఒకరి తర్వాత ఒకరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ అయిపోగానే శరత్ చంద్ర అయితే అమ్మ భూమి నువ్వు కూడా వెళ్ళి డ్యాన్స్ చేయమ్మా అని చెప్పేసి అంటాడు. ఇక భూమి అయితే అయ్యో నేనెందుకు అంకుల్, మీరందరూ వేశారు కదా అని చెప్పేసి చెప్పగానే అది కాదమ్మా మేమందరం డ్యాన్స్ చేసామమ్మా, నువ్వు కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి శరత్ చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే సరే అంకుల్ అని చెప్పేసి అలా స్టేజ్ పైకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర అయితే మ్యూజిక్ పెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక వెస్ట్రన్ సాంగ్ ప్లే చేయమని చెప్తుంది. ఇక నక్షత్ర అయితే అయితే భూమి ఇప్పటి వరకు నిన్ను అందరూ బాగుంది అని చెప్పి పొగిడారు కదా, ఇప్పుడు చూడవే నువ్వు ఈ సాంగ్కి డ్యాన్స్ చేయలేక కింద పడిపోతే అందరూ నిన్ను చూసి నవ్వుతారు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ భూమి మాత్రం ఆ సాంగ్కి చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి నక్షత్ర అయితే ఇదేంటిది ఎక్కడా తగ్గట్లేదు, నాకు పోటీగా వస్తుంది, ఎలాగైనా దీన్ని ఆపాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి అలా డ్యాన్స్ అయిపోయి కిందకి రాగానే ఇక నక్షత్ర దగ్గరికి వచ్చి నిలబడి ఏంటి అమ్మాయి గారు షాక్ అయినట్టున్నారు అని చెప్పేసి అలా భూమి అనగానే ఇక నక్షత్ర అయితే రే నేనెందుకు షాక్ అవుతానే అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయినా ఇందాక ఏంటి మా బావకి ఓ తెగ ముద్దలు తినిపిస్తున్నావు, అసలు నీకేం సంబంధమే, నువ్వేమవుతావని మా బావకి అలా అన్నం తినిపిస్తున్నావు అని చెప్పేసి నక్షత్ర అడగగానే అవునా మరి నీకేం సంబంధం అని చెప్పేసి ఓ కొలతలు అని చెప్పేసి అలా టేప్ తీసుకొని మీద మీద పడిపోయి చూపులతోనే తినేసేలా చూసావు అని చెప్పేసి భూమి అడగగానే నక్షత్ర అయితే అవును అతను మా బావ కాబట్టి నేను ఏదైనా చేసుకుంటాను, కొలతలే తీసుకుంటాను, కోటే ఇస్తాను, ఇంకేమైనా చేసుకుంటాను, మధ్యలో నీకేంటే, నువ్వు మా బావ చుట్టూ తిరగడం మానేసి కాస్త దూరంగా ఉండు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక భూమి అయితే ఏంటిది కొత్తగా నాకే వార్నింగ్ ఇస్తుంది, మొన్నటి వరకు ఆయన అంటే గిట్టనే గిట్టకుండా ఉండింది, ఇప్పుడేమో మా బావ మా బావ అంటూ ఆయన చుట్టూ తిరుగుతుంది, కొంపతీసి ఆయన్ని ప్రేమిస్తుందా ఏంటి అని చెప్పేసి అలా భూమి తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఏమో భూమి ఏంటి నువ్వు చెప్తే నేను ఆయనకి దూరంగా ఉంటానా ఏంటి, అది మాత్రం జరగని పని అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక బిందు చెర్రి ఇద్దరు ఆ సంగీత్ ఫంక్షన్లోంచి పక్కకు వెళ్ళి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే అన్నయ్య చూసావా భూమి ఎంత బాగా డ్యాన్స్ చేసిందో, ఎంత అందంగా ఉందో కదా అని చెప్పేసి అలా అంటూ ఉంటే, అవునే ఈ సంగీత్ ఫంక్షన్లోనే నా ప్రేమని భూమికి చెప్పేద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి తన జేబులోంచి ఒక లవ్ లెటర్ తీస్తాడు చెర్రీ. ఇక అది చూపించి బిందు నువ్వు ఈ లెటర్ తీసుకెళ్ళి భూమికి ఇవ్వవే అని చెప్పేసి అడగగానే ఇక బిందు అయితే అమ్మో ఇలాంటి విషయాల్లో నన్ను ఇన్వాల్వ్ చెయ్యకురా, అదేదో మీరు మీరు చూసుకోండి అని చెప్పేసి ఇక చెర్రీ పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో చెర్రీ ఇక లెటర్ పట్టుకొని అలా వస్తూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే అరే చెర్రీ ఏంట్రా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావా అని చెప్పేసి అలా చెర్రీని తీసుకెళ్తుంటే ఇక చెర్రీ తన చేతిలోని లెటర్ని వదిలేస్తాడు. ఇక ఆ లెటర్ వెళ్ళేసి నక్షత్ర కాళ్ళ దగ్గర పడుతుంది. ఇక నక్షత్ర అయితే ఏంటిది అని చెప్పేసి ఆ లెటరు ఓపెన్ చేసి చదవగానే ఇక అప్పుడే అది చూసి చెర్రీ అమ్మో ఇదేంటి ఈ చిన్న రాక్షసికి దొరికింది, ఇప్పుడు నా పని అయిపోయినట్టే అని చెప్పేసి అలా హడావిడిగా నక్షత్ర దగ్గరికి వెళ్ళి నక్షత్ర అది నాదే ఇటిచ్చే అని చెప్పేసి అడగగానే నక్షత్ర అయితే ఏంటిది అని చెప్పేసి అంటుంది. అది అది అని చెప్పేసి అలా తడబడుతూ ఉంటే ఇక చెర్రీ ఇది ఏంటో నాకు తెలుసు కానీ ఎవరికి రాసావో చెప్పు ముందు అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక చెర్రీ ఏం చెప్పకుండా అలా ఉండిపోతే ఇక నక్షత్ర అయితే కొంపదీసి నాకు కానీ రాయలేదు కదా, నా మీద ప్రేమ లేదు అని అన్నావు కదా, మళ్ళీ ఇలా రాసావేంటి, ఇప్పుడు ఇది కానీ ఇంట్లో వాళ్ళు చూసారంటే ఇందు పెళ్లితో పాటు మన పెళ్ళి కూడా చేసేస్తారు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే అయ్యో నక్షత్ర నువ్వు అలాంటివి ఏం ఊహించుకోకు, ఇది రాసింది నీకోసం కాదు నేను ప్రేమిస్తున్న భూమి కోసం అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక నక్షత్ర అయితే షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో నక్షత్ర అంటే ఇన్ని రోజులు నువ్వు ప్రేమిస్తుంది ఆ భూమినా, ఆల్ the best, వెళ్ళి అర్జెంటుగా ఈ విషయం దానికి చెప్పేసేయ్ అని చెప్పేసి అలా చెర్రీని పంపించేసి ఇక నక్షత్ర అయితే అమ్మయ్య ఈ చెర్రీగాడు దీన్ని ప్రేమిస్తున్నాడు అని తెలిసింది కదా, ఇప్పుడు నేను నిశ్చింతగా ఉండొచ్చు, ఇది ఇప్పుడు నాకు నా గగన్ బావకి మధ్యలో రాదు అని చెప్పేసి నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ భూమి నీతో కాస్త మాట్లాడాలి పక్కకు రా అని చెప్పేసి అలా భూమిని తీసుకెళ్ళి ఆ లెటర్ ఇచ్చేసి I love you భూమి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక భూమి అయితే చెర్రీ చెంప పగలగొట్టేస్తుంది. నేను ఇన్ని రోజులు నాకు ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు, నాకు ఈ ఊర్లో ఎవరు తెలియదు, ఏ కష్టమైనా సుఖమైనా ఆయనకి చెప్పుకోవచ్చు అని అనుకున్నాను. ఒక ఫ్రెండ్లా మాత్రమే నేను మిమ్మల్ని చూశాను, కానీ మీ మనసులో ఇలాంటి ఉద్దేశం ఉందని నాకు తెలియదు అని చెప్పేసి భూమి అలా చెప్తూ ఉంటే ఇక చెర్రీ అయితే భూమి నేను నిన్ను నిన్నుగానే ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నిన్ను ప్రేమించాను భూమి అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే ఆపండి, నేను ఎప్పుడు మిమ్మల్ని అలాంటి దృష్టితో చూడలేదు, నేను ప్రేమించే వ్యక్తి వేరే ఉన్నారు తెలుసా, నేను ఎవరిని ప్రేమిస్తున్నానో కూడా మీకు ఇప్పుడు తెలియాలి అని చెప్పేసి ఇక భూమి అయితే నేను ప్రేమిస్తుంది ఎవరినో కాదు మీ అన్నయ్య గగన్ని అని చెప్పేసి అలా చెప్పగానే ఇక చెర్రీ షాక్ అయిపోతాడు. ఏంటి మా అన్నయ్యనా అని చెప్పేసి అనగానే అవును, నేను ఆ రోజు మిమ్మల్ని అడిగాను కదా గుర్తుందా, నన్ను కాపాడిన వాళ్ళెవరో చెప్పండి, నాకు తెలుసుకోవడం చాలా అవసరం అని చెప్పేసి ఆ రోజు మిమ్మల్ని అడిగాను కదా, ఆ రోజు మీరు చెప్పారు కదా నిన్ను కాపాడింది ఎవరో కాదు మా అన్నయ్యే అని చెప్పేసి ఆ రోజు నుండి నేను మీ అన్నయ్యని ప్రేమించడం మొదలుపెట్టాను. ఎందుకో తెలుసా, ఆ రోజు మీ అన్నయ్య కాపాడి ఉండకపోతే ఈరోజు ఈ ప్రాణం ఉండేదే కాదు అని చెప్పి భూమి చెప్పగానే ఇక చెర్రీ అయితే ఈ విషయం మా అన్నయ్యకి చెప్పావా అని చెప్పేసి అడుగుతాడు. ఇక దాంతో భూమి అయితే నేను చెప్పలేదు, దానికంటే ముందు నేను చేయాల్సిన పని ఇంకొకటి ఉంది. ఆయనకి మా నాన్నకి మధ్య ఉన్న దూరాన్ని పోగొట్టి వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకున్న తర్వాతే నేను ఆయన కూతుర్ని అని మీ అన్నయ్యకు తెలిసిన తర్వాతే నా ప్రేమ విషయం చెప్పాలి అనుకున్నాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక చెర్రీ అయితే ఏంటి మీ నాన్నకి మా అన్నయ్యకి మధ్య దూరం భేదాభిప్రాయాలు ఉన్నాయా, ఇంతకీ మీ నాన్న ఎవరు అని చెప్పేసి అలా అడగగానే ఇక మా నాన్న ఎవరో మీకు చెప్పక తప్పలేదు, నేను ఎందుకు ఈ ఇంటి చుట్టూ పదే పదే తిరుగుతానో తెలుసా, ఇక్కడే మా నాన్న ఉన్నారు కాబట్టి. మా నాన్న ఎవరో కాదు శరత్ చంద్ర శోభాచంద్ర గారులే మా అమ్మ నాన్నలు. ఈ విషయం నేను నా ఉనికి గురించి వెతుకుతున్న ప్రయాణంలో తెలుసుకున్నది. కానీ ఈ విషయాన్ని నిరూపించడానికి నా దగ్గర సాక్ష్యాలు లేవు. ఇలా నేను మీ కూతుర్ని అని చెప్తే ఎవరు నమ్మరు కూడా. అందుకనే సాక్ష్యాధారాలు సంపాదించిన తర్వాత మా నాన్నకి నిజం చెప్పాలి అనుకున్నాను అని చెప్పి భూమి చెప్పగానే ఇక చెర్రీ అయితే దానికి నీ ప్రేమ విషయం మా అన్నయ్యకి చెప్పడానికి సంబంధం ఏంటి అని చెప్పేసి అనగానే తన తల్లిని అవమానించిన శరత్చంద్ర గారన్న ఈ ఇంటి కుటుంబ సభ్యులన్న మీ అన్నయ్యకి కోపం. రేపటి రోజున నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని తెలిస్తే నాకు ఎక్కడ దూరం అయిపోతారో అని నేను చెప్పలేకపోయాను. అందుకే ముందుగా నేను శరత్చంద్ర గారి కూతుర్ని నిరూపించుకోవాలి. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఉన్న కోపం, ద్వేషం అన్నీ చెరిగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకున్న తర్వాతే నా ప్రేమని మీ అన్నయ్యకి చెప్పాలి అనుకున్నాను. అందుకనే నేను ఇన్ని రోజులుగా నా ప్రేమ విషయం మీ అన్నయ్యకి చెప్పలేదు అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో భూమి నన్ను క్షమించండి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చాటుగా విన్న కృష్ణప్రసాద్ అయితే, అంటే ఇన్ని రోజులు భూమి శరత్చంద్ర గారి మీద అభిమానం ప్రేమ చూపించడానికి కారణం ఇదా, తను శోభచంద్ర గారి కూతురా, అందుకేనా ఎన్ని అవమానాలు జరిగినా కూడా ఈ ఇంటికి పదే పదే వస్తూ ఉంది, నాన్న అంటూ తనకు తెలియకుండానే పిలిచేస్తూ ఉంది, ఇదంతా నిజమేనా దేవుడా, నేను పాపం చేశాను అనుకున్నాను, పాపంలో కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అవకాశం ఇచ్చావా తండ్రి, ఎలాగైనా భూమికి సాయం చేసి తనే శరత్చంద్ర గారి కూతురు అని నిరూపించుకునేలా చేయాలి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో చెర్రీ అక్కడే కుప్పకూలిపోయి అలా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. తర్వాతేమో భూమి సంగీత్ ఫంక్షన్ అయిపోగానే ఇక నేను వెళ్ళొస్తానండి అని చెప్పేసి అలా వెళ్తూ ఉంటే ఇక అప్పుడే మీరా వచ్చి, వదిన ఇందులో నెక్లెస్ కనిపించట్లేదు అని చెప్పేసి చెప్తుంది. ఇక అపూర్వ అయితే ఎక్కడికి వెళ్తుంది మీరా, ఉన్నది అందరూ మన వాళ్ళే కదా, ఒకసారి వెతుకు అని చెప్పేసి అలా అందరి బ్యాగులు వెతకమని చెప్తూ ఉంటుంది. ఇక మీరా అలా అందరి బ్యాగులు వెతకగానే లేదు వదిన ఎక్కడ అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే భూమి బ్యాగు చెక్ చేసావా అని చెప్పేసి అలా చెప్పగానే ఇక మీరా అయితే భూమి బ్యాగు చెక్ చేస్తుంది. ఇక అందులో నెక్లెస్ ఉండటంతో ఇక అప్పుడే మీరా అయితే ఏంటి మంచిదానివి అనుకున్నాను కానీ ఇలా దొంగతనం చేసేదానివా, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏంటమ్మా భూమి ఇది, నువ్వు ఎంతో అభిమానం చూపిస్తుంటే నా మీద, నేనంటే నీకు ప్రేమ, నన్ను ఒక తండ్రిలా చూస్తున్నావు అనుకున్నాను కానీ నువ్వు ఇలాంటి పని చేస్తావా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే ఏంటి బావా అలా మెల్లిగా అడుగుతున్నావు, తన బుద్ధే అది, అందుకే కదా ఎప్పుడు ఈ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉండేది, మంచి దానిలా నటించి నీ దగ్గర ఎంతో అమాయకురాలుగా ఉంటూ చూసావా ఎంత పని చేసిందో అని చెప్పేసి అపూర్వ అలా భూమిపై నిందలు వేస్తూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే నీలాంటి దాన్ని ఇంటికి రానిచ్చినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు, నడువు బయటికి అని చెప్పేసి అలా భూమిని మెడ పట్టుకొని బయటికి గెంటబోతూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ అయితే ఈ నెక్లెస్ దొంగతనానికి భూమికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి ఆ నిందని తన మీద వేసుకుంటాడు. ఇక అపూర్వ అయితే ఏంటిది, నేను దాన్ని ఇంట్లోంచి మెడబట్టి గెంటి చేద్దాం అనుకుంటే వీడేంటి నేనే చేశాను అని చెప్పేసి ఆ నిందని వాడి మీద వేసుకుంటున్నాడు అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే నువ్వా ఎందుకు తీసావు, భూమి బ్యాగ్లో ఎందుకు వేసావు అంటే ఇక చెర్రీ చెప్తూ ఉంటే ఇక అపూర్వ అయితే కాదు బావా అబద్ధం అని చెప్పేసి అలా వాళ్ళిద్దరి మధ్య వాదన జరుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.